ఈ సౌందర్య లహరిలోని ఎనభై ఏడో శ్లోకం యొక్క భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల, ఈ శ్లోకాన్ని సాధించ సాధించడం వల్ల సర్పములను తమ అధీనంలో ఉంచుకోగలుగుతారు. ఎవరికైనా పాము కరిస్తే వారిని ఆ విష నుండి వాళ్ళను ఉపశమనం కలిగించి బతికించగలుగుతారు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి ఎనభై ఏడవ శ్లోకం. హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణం నిశిచరమ భాగే చ విసదౌ వరం లక్ష్మీపాత్రం శ్రియమతి సృజంతౌ సమయినాం సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రమిహ కిం.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని ఇరవై ఏడవ శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తాయి. ఈ శ్లోక పారాయణ వల్ల ఎలాంటి సర్పాన్నైనా, విషసర్పాన్నైనా తన అధీనంలో ఉంచుకోవచ్చు. అలాగే ఎవరికైతే పాము కాటు జరుగుతుందో వారిని రక్షించడానికి ఈ సాధకుడు తన ప్రయత్నం ద్వారా ఆ సాధకుని శరీరంలో వెళ్ళిన విషాన్ని తిరిగి ఆ పామును రప్పించి తీసివేసే ప్రజ్ఞ సంపాదించుకోగలుగుతాడు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ ఎనభై ఏడో శ్లోకం యొక్క భావాన్ని పరిశీలిస్తే, తల్లి, మంచుకొండ కూతురైన నీవు ఎల్లప్పుడూ మంచుకొండపై సంచరిస్తూనే ఉంటావు. అయినా మంచుకు పుడుచుకునే పద్మాల వలె నీ పాదములు ముకుళించవు కదా. రాత్రి భాగమందు పద్మాలు ముకుళిస్తాయి. నీ పాదపద్మములు ఎల్లప్పుడూ వికసించే ఉంటాయి. అల్పమైన శోభ కలిగిన పద్మాలు నిత్యశోభ కలిగి సంపదలనిచ్చే నీ పాదములకు సాటి కానే కావు. లలితా సహస్రనామాల్లో పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అని శ్రీమాత పాదాలు వశిన్యాది వాగ్దేవతల వాగ్దేవతలచే వర్ణించబడ్డాయి. నీ పాదద్వయ కాంతి చేత పద్మములు తిరస్కరించబడ్డవి అని వర్ణించబడింది. పద్మములు సూర్యకిరణములు ఉన్నంతసేపే వికసించి ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. చీకటికి మంచుకి వాడిపోతాయి. జగన్మాత చరణములు ఎల్లవెల్లా ప్రకాశమానములై ప్రకాశమానములై భక్తులకు తమస్సు నుండి జ్యోతిస్సుకు జ్యోతిస్సు దునానం పంకౌఘం పరమసులభం కంటకకులైర్వికాస వ్యాసాంగం విదద దీపరాధీన మనిషం నకేందు జ్యోత్స్నాభి ర్వి శతరుచి కామాక్షి నితరా మా సామాన్యం మా సామాన్యం మన్యే సరసిజమిదం తేపద యుగం. ఈ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని పరిస్థితి ఈ పద్యమందు అసాధారణమైన అసాధారణత్వమే మనగా సామాన్య పద్మము పంక పంకము నుండి పుడుతుంది. పద్మనాళమునకు ముళ్ళు నూగు ముళ్ళు నూగు ఉండును. సూర్యకిరణముల వలనే పరాధీనమైన వికాసము కలవి పద్మములు. సామాన్య పద్మము వెన్నెలలో ముడుచుకుపో పోతుంది. ఇందులకు భిన్నమైనవి శ్రీ జగన్మాత యొక్క పాదపద్మములు. శ్రీ పార్వతీదేవి చరణములు పరమ పావనమై అగ్ని సంభవ బురద కాదు ఇది. శ్రీదేవి చరణములు స్వయం జ్యోతి సూర్యుని వల్ల కాదు. శ్రీమాత పద్మములు వెన్నెల వలె స్వచ్ఛమైన కాంతి కలవి, చంద్రుడి వల్ల ముడుచుకొని పోవు. కావున శ్రీదేవి చరణములు ఒక వింత పద్మముల శోభను కలిగి ఉన్నాయి. ఉపమానం కోసమే పాదపద్మములని చెప్తారు. ఇక్కడ వన్ అని వర్ణించబడింది. కానీ పద్మములు లౌకికానందం, శ్రీచరణములు అలౌకికానందం. ఈ శ్లోకం యొక్క తంత్రం ఏంటంటే, శ్మశానమందుండే చితాభస్మం బూడిదను తెచ్చి దానిపై ఈ యంత్రంను వ్రాసి ధూప దీపాదులచే శ్రద్ధగా పదహారు రోజులు పూజించాలి. పూజావస్థానం ముందు ఈ శ్లోకమును వెయ్యి సార్లు బీజాక్షరయుతంగా పఠించాలి. చాలా నియమంతో ఈ విధానం చేయాల్సి ఉంటుంది. ఇది గురుపదేశం లేకుండా చేయడానికి లేదు, చేస్తే విఘటిస్తుంది. కాబట్టి ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఈ శ్లోక సౌందర్యలహరిని కానీ ఆనందలహరిలోని ఈ బీజాక్షరాలను సొంతంగా ఎవరూ ప్రయత్నించవద్దు. శ్లోకాలు మాత్రం పారాయణ చేసుకోండి, దానివల్ల మీకు ఫలితం లభిస్తుంది. ఇక నైవేద్యం ఏంటంటే పాలు, బెల్లము, బియ్యంతో పాయసం చేసి నిత్యం నివేదన చేయాలి. తేనె, అరటిపళ్ళు, కొబ్బరి నైవేద్యంగా సమర్పించాలి. ఫలితంగా ఈ యంత్రము పాముల మీద పనిచేస్తుంది. సంకల్ప మాత్రం చేతనే సాధకుడు పాములను రప్పించగలుగుతాడు. ఈ సాధనలో సిద్ధి నొందిన వారు పాము కాటుకు గురైన వారిని రక్షించగలుగుతారు. సర్పమును తన ఇష్టప్రకారం ఆడించగలుగుతారు. పూర్వం ఒక పాము మంత్రగాడున్నాడట. ఎవరికైనా పాము కరిచిందని చెప్తే అతను రోగి దగ్గరకు వెళ్ళి పెద్దగా అరుస్తూ రా సర్పమా అని అనేసరికి ఆ పాము పరుగు పరుగున వచ్చి మంత్రం ఆజ్ఞాప్రాక ఆజ్ఞ ప్రకారం ఆ కరిచిన చోటనే నోట కరిచి విషమును వెనక్కి పీల్చి మంత్రగాడి ఆజ్ఞను అనుసరించి వెళ్ళిపోయేదట. వెంటనే సర్పదృష్టుడు సర్పదష్టుడు లేచి యథాప్రకారం ఉండేవారట. ఎప్పటి మాటో కాదు, కథ కాదు, ఈ శతాబ్దిలో సంగతే ఇది. పాముల నరసయ్య అనే మంత్రగాడు ఎక్కడో దూరాన ఎవరికో పాము కరిచిందని కబురు చెప్పినా ఫోన్ చేసినా అక్కడ నుండే మంత్రం వేసి సర్పదృష్టునికి ద్రష్టునికి విషవిముక్తి చేస్తాడు.
చేసేవాడు. ఆనాటి ప్రభువులు పాముల నరసయ్య గారికి ఉచిత ఫోన్ సౌకర్యం ఏర్పాటు చేసినారు. ఇది యథార్థం. మరొక శాస్త్రవేత్త మా స్నేహితుడికి తేలుగుట్టింది అని ఎవరైనా వచ్చి చెప్తే ఆ వచ్చిన వాని దవడ మీద ఒక దెబ్బ వేసి పో అవతలికి అని గర్జించేవాడు. ఆ వెంటనే ఆ తేలు కుట్టిన వానికి బాధ ఎగిరిపోయేది. ఇలా మన కళ్ళ ముందే ఏళ్ల క్రితం అనేక గాథలు ప్రచారంలో ఉన్నాయి. మంత్రశాస్త్రంలో సర్వవశకరమైన యంత్రాలు ఎన్నో చెప్పబడ్డాయి. భోజపత్రంపై గోరోచనంతో మొదలైన అష్టగంధములు కలిపి అష్టదళముల వృత్తముగా యంత్రమును రాసి ఆ యంత్రమును విధియుక్తముగా పూజించాలి. ఆ తర్వాత ఆ మంత్రాన్ని గ్రహణ సమయంలో నీళ్లలో నిలబడి వేలసార్లు జపించాలి. ఆ మంత్రంతోనే హోమాలు శాంతి చేయాలి. కర్కోటకుడు, ఆదిశేషువు, వాసుకి మొదలైన సర్వరాజములను ఆవాహనం చేసి పూజించాలి. తరువాత ఆ యంత్రమును భుజమునకు కట్టుకున్న వారికి తక్షకుడంతటి వాడైనా సరే సర్వసర్పములు వశము కావాల్సిందే. సాధకుడు మంత్రం వేసిన, మంత్రజలం ఇచ్చిన సర్పదృష్టుడు స్వస్థత చెందుతాడు. అనంతుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు, పద్మ, మహాపద్మ, శంఖపాల, కులిక అనేవి అష్టనాగ దేవతలని పూజించాలి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.